హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మనమంతా మనసున్న మనుషులం కదా, కొంచెం మంచి మనసు ఉంది మనకి. అందరూ ఏమన్నా జరిగినా ఇది ప్రతిస్పందిస్తున్నాం. మీరందరూ అందుకే నేను పెడుతున్న వీడియోలకి చాలా బాగా స్పందిస్తున్నారు. అలాంటి మంచి మనసున్న కథ ఒకటి, ఓ మలయాళం మూవీ చూశాను నిన్న, టూరిస్ట్ ఫ్యామిలీ. ఒక మంచి మనసున్న మనిషి కథ. అలాంటి అతన్ని ఎవరు వదులుకోవాలని చూడరు కదా. అంటే అలాంటి వాళ్ళు అసలు నేటి సమాజంలో కనిపించకుండా పోతున్నారు. పక్క వాళ్ళు ఏమైపోయినా పట్టించుకోకుండా, రోడ్డు మీద ఎవరైనా పడిపోతున్నా కానీ తలదిప్పి చూడకుండా, లేకపోతే ఏదైనా మర్డర్ జరుగుతుంటే వీడియోలు పెట్టి, సెల్ ఫోన్లు పెట్టి వీడియో తీసుకుంటూ నిలబడిన వాళ్ళు. అంటే వాళ్ళకు కూడా దగ్గరికి వెళ్తే వాళ్ళకు కూడా ప్రమాదం అని పాపం వెళ్ళలేకపోతారులేండి. ఉన్నారు, మంచి మనుషులు ఉన్నారు, తప్పకుండా ఉన్నారు. ఉండబట్టే ఇంకా ఈ మాత్రం మనిషి జీవితం సాగుతుంది కదా. అయితే ఈ టూరిస్ట్ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ శ్రీలంకలో ఉండలేక అక్కడ బాగా ధరలు పెరిగిపోవడము, బ్రతుకు దుర్భరం అయిపోవడంతో ఒక నావ ఎక్కేసి ఆ అమ్మాయి ఆ ఫ్యామిలీలో వైఫ్ బ్రదరు ఇండియాలో ఉంటాడు. అతను రమ్మంటే ఇంకా వీళ్ళు ఇలా కాందిశీకుల్లా వచ్చేస్తారనమాట. అంటే వీసాలు గీసాలు ఏమీ లేకుండా వచ్చేస్తారు, దొంగదారిని వచ్చినట్టు రామేశ్వరం దగ్గరికి వస్తారు. అక్కడ బయటకు వచ్చిన తర్వాత పోలీసుల కంట్లోనైతే పడతారు. పడిన తర్వాత ఆ పోలీసులు ఈ ఫ్యామిలీని చూస్తారు. వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు, ఒక ఒకతనేమో టీనేజ్ అబ్బాయి, ఒకతనేమో చిన్నపిల్లోడు. వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళని పట్టుకుంటారు, వ్యాన్లో తీసుకెళ్తుంటారు. వ్యాన్లో తీసుకెళ్తున్నప్పుడు అందులో ఒక పిల్లోడు ఒక చిన్న కుక్క పిల్లని తీసి, సార్ మేము ఎలాగో పంపించేస్తారు కదా, ఈ కుక్కనన్నా పెంచుకోండి సార్ మీరు, దీనికన్నా కొంచెం అన్నం పెట్టండి, మేము ఎట్లాగో అన్నం లేకుండా చచ్చిపోతాం అది దాన్ని కొంచెం మెలో డ్రామా ఆడతాడనమాట. వాడు చాలా తెలివైన కుర్రాడు. ఎవరు ఆ ఇద్దరు ధర్మదాసు, అతని భార్య, ఆ రెండో కొడుకు అనమాట. వాడు చాలా తెలివైనవాడు. వాడు అలా చేస్తే పాపం అందులో ఒక మనసు, పోలీసుల్లో కూడా మనసున్న వాళ్ళు ఉండరా, ఉంటారు కదా. ఆ మనసున్న పోలీస్కి పాపం అనిపిస్తుంది అనమాట. పాపం అనిపించి, చా వీళ్ళని ఇంత ఏ రకమైన హాని తలపెట్టని వీళ్ళని తిప్పి పంపించేయాలని అనిపించదు, జైల్లో పెట్టాలని అంతకన్నా అనిపించదు. మనకు కూడా కోపం వస్తుంది కదా, వాళ్ళు అనా ఇట్లా మన కానిషికుల్లాగా వచ్చేసారు అని అంటే వాళ్ళ మీద మనకు కూడా కోపం ఉంటుంది కదా. మనకు కూడా అలాంటి కోపం ఏం కలగదు వాళ్ళని చూస్తుంటే. అలాంటి అతి మంచి ఫ్యామిలీ.
తర్వాత ఇంకా ఎట్లయితే వాళ్ళ బ్రదర్ ఉన్నాడు కదా, అతను ఎట్లయితే తీసుకొని వెళ్ళి ఒక పోలీస్ ఆఫీసర్ ఇంట్లోనే వాళ్ళని అద్దెకు దించుతాడు. ఆ పోలీస్ ఆఫీసర్ వీళ్ళ యాస అది చూసి ఎక్కడి నుంచి వచ్చారంటే కేరళ నుంచి వచ్చామని చెప్తారు. అతను నమ్మేస్తాడనమాట. అదే ఇంట్లో వీళ్ళని అద్దెకు దించుతాడు. ఆయన అప్పటికి కావాల్సినవన్నీ కూడా వాళ్ళ అన్నయ్యే సమకూరుస్తాడు ఆ ఫ్యామిలీకి. ఇంట్లో సామాన్ అయితే ఏంటి, గడవడానికి ఏంటి. ఇంకా కొంచెం సెట్ అయిన తర్వాత కొంచెం అది ఏంటి దొడ్డిదారిలోనే అన్నీ ఆధార్ కార్డులు లాంటివి, కొంచెం డ్రైవింగ్ లైసెన్స్ లాంటివి అలాంటివి పుట్టిస్తాడు వాళ్ళ బ్రదర్. పుట్టించిన తర్వాత మనకు కూడా ఇంకా అప్పుడు ముందు ఆ ఫ్యామిలీ ఏమవుతుంది ఏమవుతుందని మనకు కూడా కొంచెం బా భయం మొదలవుతుంది అనమాట. పాపం వీళ్ళు ఇంత మంచి వాళ్ళు, వీళ్ళకి ఏం జరగకూడదు, పాపం సెటిల్ అవ్వాలి అని కూడా మనం కూడా వాళ్ళతో ప్రయాణిస్తూ ఉంటాం. వాళ్ళ వైపుకి వెళ్ళిపోతుంది మన మనసు కూడా. అయితే అతను ఏం చేస్తాడు, ఒక డ్రైవింగ్ లైసెన్స్ కొను తీసుకున్న తర్వాత ఎదురుగుండా ఒక పెద్ద ఆయన ఉంటారు. ఆయన కొంచెం రిచ్ పర్సన్, ఆయనకు ఒక డ్రైవర్ కావాలి అని చెప్పేసి పెడతాడు. కాకపోతే ఆయన ఏడు రోజులు ట్రయల్లో పెడతాడు మనుషుల్ని. ఏడు రోజుల తర్వాత అతను తీసేస్తూ ఉంటాడు తనకి నచ్చకపోతే. అదే చెప్తాడు కూడా. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఒక పని మనిషి వచ్చి చెప్తాడు, మీరు ఇక్కడ చేయకండి, ఈయన ఏడు రోజుల తర్వాత తీసేస్తాడు, ఇప్పటికే బోళ్ళంతమందిని తీసేశాడని. కానీ ఆయన లాస్ట్కి వచ్చి వీళ్ళకి ఏదో ప్లాస్టిక్ కప్పుల్లో కాఫీ ఇస్తే ఆ కప్పుల్లో ఎందుకు ఇచ్చావు, మనం తాగే కప్పుల్లోనే కదా ఇవ్వాలి, వాళ్ళని అలా వేరుగా ఎందుకు చూస్తున్నావు అని చెప్పేసి ఆ పని మనిషి మీద కోప్పడతాడు. అప్పుడు ఇతను అంటాడు, ఇతను చాలా మంచి వ్యక్తి, నేను జాయిన్ అయిపోతానని అతని దగ్గర జాయిన్ అయిపోతాడు. ఈ అమ్మాయి ఏమో అందరితో చక్కగా మంచిగా ఉంటుంది, అందరినీ పలకరిస్తుంది. బయట కూరగాయలకు వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు పక్కనే ఒక జంట ఉంటారు. వాళ్ళేంటి, ఒక వృద్ధ జంటే, అంటే మిడిల్ ఏజ్డ్ దాటిన వాళ్ళు, ఒక ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది. వాళ్ళు ఇంటి నుంచి పారిపోయి వచ్చి పెళ్లి చేసుకొని బ్రతుకుతున్న వాళ్ళు. వాళ్ళకి అటువైపు వాళ్ళు ఉండరు, ఇటువైపు వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళిద్దరి మధ్య పిల్లలు కూడా ఉండరు. చాలా అన్యోన్యత మాత్రం ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు ఎంత బాగా అనిపించిందంటే, ప్రేమ అంటే అది కదా అనిపించింది. నిజంగా ఒకప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు అలాగే ఉండేవాళ్ళండి. ఇప్పుడంతా మొత్తం ఈ రోబోటిక్ యుగం వచ్చేసి మనుషులు కూడా రోబోల్లాగా అయిపోతున్నారు. నీతో నాకేంటి, నాతో నీకేంటి అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. కానీ ప్రేమ అంటే, నిజమైన ప్రేమ అంటే అలాగే ఉండేది. వాళ్ళు ఫర్ ఎవర్ ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకుంటూ చాలా అన్యోన్యంగా ఉండేవారు అన్నమాట. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ. అయితే వాళ్ళిద్దరి మధ్య మంచి అన్యోన్యమైన ప్రేమ ఉంటుంది. ఆయన ఏమో ఎవరితో మాట్లాడనివ్వడు ఆవిడ్ని, ఎందుకు వచ్చింది, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏమో లేనిపోని కష్టాల్లో పడతామని. కానీ ఈ అమ్మాయితో ఆవిడ మాట్లాడుతుంది.
మాట్లాడితే ఇద్దరు కలిసి ఫ్రెండ్స్ అయిపోతారు. అమ్మ నాన్న అమ్మ నాన్న అంటుంటుంది ఈ అమ్మాయి. ఇంకా అతను కూడా కరిగిపోతాడు అనమాట. కరిగిపోయి ఇక్కడ ఇంకా ఆమె అన్నీ వండుకొచ్చి వీళ్ళకి ఇస్తూ ఉంటుంది, చేస్తుంటారు. చేస్తున్న తర్వాత ఈ ఇంకొక వైపు ఒక స్టోరీ నడుస్తుంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. వాడు సారీ వాడు అని అనకూడదేమో, సిఐ అయినా ఆయన ఏం చేస్తాడంటే సెల్లులో ఒక పర్సన్ని బాగా కొడతాడు. అది ఆ కొట్టేటప్పుడు చూపించేసరికి చూడండి మనకి వెంటనే ఎంత నెగటివ్ వచ్చేస్తుంది కదా. ఒక క్యారెక్టర్ని చెడ్డగా చూపిస్తే గౌరవం పోతుంది. అతన్ని చూడండి నా మాటలో వాడు అని వచ్చేసింది. సిఐ ఒక దొంగని చితగ్గొట్టేస్తాడు, వాడేమో చావుకు దగ్గరలోకి వచ్చేస్తాడు. దొంగ దొంగని కూడా వాడు అని వచ్చింది. మర్యాద రావట్లేదు, దొంగగారు అనలేము. కానీ ధర్మదాస్ గారిని మాత్రం ధర్మదాస్ గారు ఆయన ఎట్లా వచ్చినా కందిశికులైనా కానీ ఆయనకున్న గౌరవం రీత్యా ఆయన ధర్మదాస్ గారు అని అంటాం. అయితే అతను ఏం చేస్తాడు, అతను సెల్లులో కొడతాడు, వాడి ఏమో హాస్పిటలైజ్ అవుతాడు, చచ్చిపోవడానికి దగ్గర ఉంటాడు. ఈ లోపల ఒక కేసు అవుతుంది, ఒక బాంబు బ్లాస్ట్ జరుగుతుంది అనమాట. అక్కడ పెద్దగా ప్రాణాలు పోవు కానీ ఒక చెత్త కుప్పలో బాంబు పెడతారు, కొందరు గాయపడతారు. ఆ పై ఆఫీసర్ చెప్తాడు కదా, నువ్వు ఆ చెత్త కుప్పలో బాంబు పెట్టిన వాళ్ళని ఎవరినన్నా పట్టుకో, నువ్వు ఈ కేసు నుంచి బయటపడతా, వీడు లాకప్ డెత్ అయ్యేలాగున్నాడు, నిన్నైతే జైల్లో పెడతా, నిన్నైతే ఉద్యోగం నుంచి తీసేస్తారు, ఇది దీని నుంచి తప్పించుకోవాలంటే నువ్వు ఆ కేసు పట్టుకో అని చెప్తాడు. కేసు పట్టుకో అని చెప్తే ఎవరైనా వచ్చారా ఈ బాంబు పెట్టడానికి, బయట నుంచి ఎవరైనా వచ్చారా, టెర్రరిస్టులు ఎవరైనా వచ్చారా అని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు. వీళ్ళని ఎవరినన్నా పట్టుకుంటే తను ఆ కేసు నుంచి బయటపడొచ్చని ఆ సిఐ చాలా పట్టుదలగా ఉంటాడు. పట్టుదలగా ఉంటే ఇంకా ఆఖరికి ఈ మంచి పోలీసు ఉన్నాడు కదా, ఆ మంచి పోలీస్ దగ్గరికి ఒక కుర్రాడు వస్తాడు. కుర్రాడు వచ్చి నా కుక్క తప్పిపోయింది సార్, మీరు వెతికి పెట్టాలి, వాడిని నేను తమ్ముళ్ళలాగా పెంచుకున్నాను అది ఇదని అడుగుతాడు. ఏడుస్తాడైతే ఏది నీ కుక్క ఫోటో చూపిరా అని అంటే ఈ పిల్లాడు పట్టుకుని వచ్చి ఈ కుక్కని మీరు పెంచుకోండి సార్ అని చెప్పి ధర్మదాసు రెండో కొడుకు అడుగుతాడు కదా, ఆ కుక్క ఫోటో ఓర్ని వీళ్ళైతే వీళ్ళు నిజానికి మంచివాళ్ళు కాదు, ఇక్కడిక్కడే డ్రామా ఆడారు, వీళ్ళు వీళ్ళని పట్టుకోవాల్సిందే అని చెప్పేసి ఆ మంచి పోలీస్కి వీళ్ళేనేమో పెట్టింది, వీళ్ళు టెర్రరిస్టులేమో ఇలాగే కనిపిస్తారు అని చెప్పేసి అతనికి ఇంకా మంచితనం కాస్త వీళ్ళ మీద అనుమానం కింద మారుతుంది ఈ కుక్క ఫోటో చూడడం మూలంగా. చూసి ఆ డ్రైవర్ని పట్టుకుంటారు. ఫస్ట్ రోజు వాళ్ళని దింపుతారు కదా, ఏ ఏరియాలో దింపారో ఏంటో ఆ డ్రైవర్ని పట్టుకుంటాడు అనమాట. పట్టుకొని ఇంకా నువ్వు ఎక్కడ దింపావో చెప్పరా అది ఇది అని చెప్తారు, పలానా ఏరియా అని చెప్తారు. ఈ లోపల ఏమవుతుందంటే ఇతని దగ్గర డ్రైవర్గా చేరుతాడు కదా. ఏడు రోజుల ట్రయల్లో ఒక్కసారి ఈ ఇంటి పక్కన ఈ మిడిల్ ఏజ్డ్ దంపతులు ఉంటారు కదా, ఆమె ఏం చేస్తుంది, ఒకసారి ఈమె దగ్గరికి వచ్చి, అమ్మ ఒకసారి రామ్మ, మా ఆయన ఏంటో లేగట్లేదు, నువ్వు వచ్చి లేపమ్మ, నాకు భయం వేస్తుంది, రోజు ఆయనే ముందు లేసి నన్ను లేపుతాడు అని అంటుంది. అంటే ఈ అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్తే ఆమెమేమో ఇట్లా ఆయాసం వచ్చి ఇట్లా కూలబడిపోతుంది అక్కడ సోఫాలో. ఈ అమ్మాయి లోపలికి వెళ్ళి లేపుతుంది. లేపితే ఆయన నిజంగానే గాఢ నిద్రలో ఉంటాడు. ఉలిక్కిపడి లేస్తాడు. లేచిన తర్వాత అయ్యో మీరు మీకు ఏమైందోనని అమ్మ కంగారు పడుతుంది, నాన్న ఏంటి మీరు ఇలా లేవలేదు రండి అని బయటకు వచ్చి చూసేసరికి ఈమె అతనికి ఏమో అయిపోయింది అన్న ఆందోళనలో భార్య ఉంటుంది కదా, భార్య చనిపోతుంది. భార్య చనిపోతే ఇక అది శవాన్ని పెట్టుకుని ఆయన ఏడుస్తూ ఉంటాడు, మాకెవ్వరూ లేరు, ఈమె పోయేటప్పుడు కూడా ఒక్కళ్ళు కూడా రావట్లేదు అని ఏడుస్తుంటుంది. ఏడుస్తుంటే మనిషి పుట్టినప్పుడు ఎలా పుట్టినా కానీ పోయేటప్పుడు నలుగురితో కనీసము నలుగురు సాగనంపాలని ఇతను ఏం చేస్తాడు, ఇంటింటికి వెళ్ళి అందరినీ పిలుచుకొస్తాడు. పాపం అక్కడ ఆవిడ పోయిందండి రండి రండి అని పిలుచుకొని వచ్చి ఆవిడని కాస్త కొంచెం నలుగురిలో నలుగురు బాధపడుతూ నలుగురు ఉండేలాగా నలుగురు కలిసి సాగనంపేలాగా నిండుగా చేస్తాడనమాట. అది ఈ ఓనర్ చూస్తాడు. ఓనర్ చూసి, కారు ఓనర్ ఉంటారు కదా, ఆయన చూసి ఇతను ఎంత మంచి వ్యక్తి అని అనుకుంటాడు. అనుకుని ఈ లోపలికి వీళ్ళందరితో మాట్లాడి వీళ్ళ భాషని మొత్తం అందరికీ కొంచెం కొంచెం నేర్పించేస్తాడు అనమాట. వీళ్ళతో మాట్లాడి వాళ్ళకు కూడా ఆ యాస వచ్చేస్తుంది. అది పంజాబీ అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా వీళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క పదం నేర్చుకుని ఆ భాష యాస భాష మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంతగా కలిసిపోతారు. అందరి ఇళ్ళలో ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు భోజనం చేయడము, పిలవడము, చెందడము, ఇంకా ప్రతి ఒక్కళ్ళకి ఎంత ఆప్తులైపోతారంటే వీళ్ళు వీళ్ళు లేకుండా అసలు మేము ఉండలేము అన్న స్థాయికి వచ్చేస్తారనమాట ప్రతి ఇంట్లో. ఎందుకంటే అటువంటి ఆదరాభిమానాలు తక్కువైపోతున్నాయి కదా. పక్కన వాళ్ళు కూడా మన మీద ఈర్ష్యపడటము, అది మనతో సరిగ్గా మాట్లాడకపోవడము, మనం సరిగ్గా ఉన్న వాళ్ళు గొడవలు పెట్టుకోవాలని చూడడము, ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోకపోవడము. అక్కడే ఒక అబ్బాయి ఉంటాడు, తాగుబోతు అబ్బాయి. ఆ అబ్బాయిని అందరూ చీదరించుకుంటాడు. ఇతను మాత్రం ఏం తమ్ముడు తిన్నావా అని అడుగుతాడు. ఆ అబ్బాయి ఏంటంటే వాళ్ళ అమ్మకి మతిస్థిమితం కోల్పోయి, అంటే జ్ఞాపక శక్తి పోయి ఆఖరికి కొడుకును కూడా గుర్తుపట్టని అల్జీమర్స్కి లోనయ్యి ఆమె చనిపోతుంది. ఆ తల్లి మరణాన్ని తట్టుకోలేక పిల్లోడు తాగుతుంటాడు. అదే కాలనీలో ముప్పై ఏళ్ల నుంచి ఆ ఫ్యామిలీ ఉంటూ ఉంటుంది, కానీ ఎవ్వరూ పట్టించుకోరు. ఆ పిల్లోడు ఎందుకు తాగుతున్నాడు ఏంటి అన్నది ఎవరు పట్టించుకోరు. ఇతను పట్టించుకుంటాడు. పట్టించుకుని తమ్ముడు అలా చెయ్యకు అని చెప్తాడనమాట. మేమందరం ఉన్నామని చెప్తాడు. ఆ మాటతో అతనికి కొంచెం ఉపశమనం కలుగుతుంది. అన్ని రోజులు చుట్టుపక్కల అంతమంది జనం ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఆ పిల్లోడు చెప్తాడనమాట, ఈ అంకుల్ మూలంగానే నేను కొంచెం మనిషిని అయ్యాను, నేను ఇప్పుడు దుబాయ్ వెళ్తున్నాను నా బ్రతుకు నా బ్రతకడానికి, మా అమ్మ చనిపోయిందని మీకు తెలుసు కదా, ఒక్కళ్ళైనా పట్టించుకున్నారా, నేను ఎందుకు ఇలా తయారయ్యానో ఒక్కళ్ళైనా ఈ సమాజం పట్టించుకుందా, ఒక్కళ్ళైనా ఎందుకు ఎందుకు తాగుతున్నావు అని అడిగారా, తిట్టడమే కానీ అని అతను బాధపడతాడు. ఆఖరికి ఈయన ఏం చేస్తాడని అంటే, ఈ కారు ఓనర్ ఉంటాడు కదా, నీ ఉద్యోగం నుంచి తీసేస్తున్నానని చెప్తాడు. ఎందుకు సార్, ఎందుకు తీసేస్తారు నన్ను అని చెప్పేసి అంటే పో అవతలికి అని అంటాడు. తర్వాత వచ్చేసి మళ్ళీ బాగా ఆలోచించుకుంటాడు, బాగా బాధపడతాడు. అయినా మళ్ళీ వచ్చి ఆలోచించుకుని, సారీ సార్, నేను మీకు ఒక అబద్ధం చెప్పాను, నేను కేరళ వాడిని కాదు, నేను శ్రీలంక వాడిని అని ఆయనకు చెప్పేస్తాడు. చెప్పేస్తే ఇది ఈ నిజాయితీ కొరవడింది, నువ్వు కేరళ వాడివి కాదని నాకు తెలుసు, నువ్వు శ్రీలంక అతనివి అని ఆ యాసను బట్టి నేను గుర్తుపట్టాను, కానీ నువ్వు నిజం చెప్పలేదు చూడు, అందుకే నిన్ను ఉద్యోగంలో వద్దని చెప్పాను, ఇప్పుడు నేను నువ్వు నీ ఉద్యోగం నువ్వు చేసుకోవచ్చు అని చెప్తాడు. చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాడు. ఈ పెద్ద కొడుకేమో ఊళ్ళో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆ అమ్మాయి దగ్గర నుంచి తండ్రి తీసుకొచ్చేసాడని తండ్రి మీద కోపంగా ఉంటాడు. ఆ తర్వాత ఇంటైన కూతురు ఒక లవ్లో ఫెయిల్ అవ్వడము, కొంచెం వీళ్ళు కూడా రియలైజ్ అవుతారు. ఇట్లా సాఫీగా ఉంటుంది. సాఫీగా ఉంటే ఇంకా పోలీసులది మొదలవుతుంది అన్నమాట. పోలీసులు వచ్చి ఏం చేస్తారు, ఈ ఏరియాలో వెతుకుతూ ఉంటారు. అందరూ మాకు తెలియదు అంటే మాకు తెలియదు, ఎంతమందిని అడిగినా మాకు తెలీదు, ఇక్కడ ఎవరు లేరు అట్లాంటి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక యాస తమిళ్ మాట్లాడడం అది ఇది చేస్తుంటారు. అందరూ మాట్లాడుతుంటారు. ఈ పోలీస్కి పిచ్చెక్కిపోతుంది, సిఐకి పిచ్చెక్కిపోయి ఇప్పుడు ఈ అసలు ఫస్ట్ చూసిన అతను ఉంటాడు కదా, అతన్ని పిలిచి వీళ్ళేనా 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 అని అడుగుతూ ఉంటారు. అడుగుతుంటే ఇంకా ఆఖరికి అందరిళ్ళు అయిపోతాయి, వీళ్ళు ఉంటున్న ఇంటికి వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఇతను చూపించి, నీ భాష ఎందుకు అలా ఉంది, నువ్వే శ్రీలంక నుంచి వచ్చావా, నువ్వేనా అని చెప్పేసి అడుగుతుంటాడు. అడిగితే నేను కాదండి, మేము ఎనిమిదేళ్ళు అయ్యి వచ్చామని చెప్పేసి, ఎనిమిదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నామా, వేరే దగ్గర నుంచి వేరే ఊరు నుంచి వచ్చాం కానీ ఎనిమిదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నామని భార్య చెప్తుంది. భార్య చెప్తే అప్పుడు ఈ పోలీసుని పిలిచి ఏమయ్యా చెప్పు వీళ్ళేనా అని అడుగుతాడు. వీళ్ళని చూస్తాడు. వీళ్ళని చూసి వీడు కాదు అని చెప్తాడు అతను. ఫస్ట్ ఏమో పట్టియాలనే వస్తాడు, అయినా కానీ వీళ్ళు కాదు అని చెప్తాడు. చీ, ఇంతలోనే ఏమవుతుంది, లాకప్ డెత్ అయ్యాడు కదా, మిమ్మల్ని అరెస్ట్ చేయమని వారెంట్ వచ్చింది, మీరు లాకప్ డెత్ చేశారని అరెస్ట్ చేయమని వారెంట్ వచ్చిందని ఇంకో పోలీసు వాడు వచ్చి చెప్పి ఇతన్ని తీసుకెళ్ళిపోతాడు సిఐని. ఆ సిఐ కథ అంతవరకు క్లోజ్ అవుతుంది. ఈ మంచి పోలీసు నడుచుకుంటూ వెళ్తుంటాడు. నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి ఇతను పరిగెత్తుకెళ్తాడు. పరిగెత్తుకెళ్ళి, ఎందుకు సార్ మీరు ఇప్పుడు కూడా మంచితనం చూపించారు, నేనే నన్ను ఎందుకు చెప్పలేదు, నేను లొంగిపోదాం అనుకున్నాను, మీరు చెప్పలేదు ఎందుకంటే నేను ఇక్కడ దాకా వచ్చింది నువ్వు నీ నిన్ను పట్టివ్వాలనే, కానీ వీళ్ళందరినీ చూసినాక చీమకు కూడా హాని తలపెట్టని నువ్వు వీళ్ళందరూ నిన్నెంత కావాలనుకుంటున్నారో చూసిన తర్వాత, ప్రతి ఒక్కళ్ళు నీ గురించి చెప్పకుండా ఉండడం చూసిన తర్వాత నాకు కూడా నీ గురించి చెప్పాలనిపించలేదు. నిన్ను ఎవరన్నారు ఇప్పుడు నువ్వు ఇండియన్ కాదని, నువ్వు పక్కా ఇండియన్వే ఇంకా ఇవాల్టి నుంచి అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇదే సింపుల్ స్టోరీ, కానీ ఎంత హృదయంగా ఉంటుందంటే మానవ సంబంధాలు ఇలా ఉంటే చాలు కదా, ఒకళ్ళతో ఒకళ్ళు ప్రేమగా బ్రతికేయచ్చు కదా. ఎక్కడైతే ఏంటి, ఏ దేశం అయితే ఏంటి, ఏ ప్రాంతం అయితే ఏంటి, ఒకళ్ళకొకళ్ళు తోడున్నట్టు చిన్న ఆప్యాయత అనురాగం పంచుకున్నట్లయితే, ఒకళ్ళనొకళ్ళు కొంచెం పట్టించుకున్నట్లయితే ఇంకా దాంట్లో మించి ఏం కావాలి మనిషి బ్రతకడానికి. ఒక పెద్ద మనిషి చూడండి, ఆయనకి జాబ్ ఇచ్చాడు, ఎంత మంచి మనసు ఆయనది. నిజం చెప్పేస్తే నువ్వు నిజం చెప్పావు కాబట్టి నీ నిజాయితీని మెచ్చి నేను జాబ్ ఇస్తున్నానని మళ్ళీ అతని జాబ్ అతనికి ఇస్తాడు. హ్యాపీగా వాళ్ళు వారెవరు ఉంటారనమాట. ఇది స్టోరీ చాలా బాగుంది కదా, మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటాను. వీలైతే హాట్స్టార్లో ఉంది చూడండి. నేను మొత్తం చెప్పేశాను అనుకోండి, చూస్తుంటే ఇంకా హృదయంగా అనిపిస్తుంది ఆ సీనరీస్ అవన్నీ. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, వీలైతే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.